నమస్తే అక్కో. ఈరోజు మీ ముందుకు మంచి వీడియో అనేది మీ ముందుకు తీసుకొచ్చాను అన్నమాట. అది ఏంటంటే మన ఇంటి ముంగిళ్ళల్లో ఉండేటివి, మన పెరటి తోటల్లో ఉండే పువ్వులు, వీటితోనే మనము ఎంతో సురక్షితంగా సురక్షితంగా నిశ్చింతంగా. ఇక మా ఇంటి పక్కనైతే మందారం పూలు, ఈ కలబంద చాలా పూసేసింది అనమాట. ఇక నా మనసు ఉండబట్టలేక ఇలా తలకాయ నొప్పి ఎక్కువ అయిపోయింది. ఒక పక్కన ఈ పువ్వులన్నీ కోసేసుకున్నాను అన్నమాట. తర్వాత ఆ కలబంద కూడా కొంచెం కోసుకున్నాను నేను. చూడండి, ఈ పువ్వులు ఆ కలబంద మొత్తం అంతా పీక్కొని ఇలా ఒక పైట కొంగులేకి పోసుకొని ఇలా చూడండి, దాంట్లో కొన్ని మందారం ఆకులు ఉడక ఈ పువ్వులు ఇక చూడండి అన్నీ కోసుకున్న తర్వాత ఇక నాకు మిర్చి తాడుకోవాలంటే చాలా ఇష్టం. దానికి కొంచెం ముద్దులు పెట్టాల్సిందే, లేదంటే అది చాలా ఫీల్ అవుతుంది. నా మిర్చి చాలా అందంగా కూడా ఉంటుంది చూడండి, చాలా అందంగా కూడా ఉంది కదా. వావ్, బాగా అద్భుతంగా ఉంది. నల్ల మొక్క మీద ఎర్రపు పెట్టింటే అబ్బబ్బ ఎర్రపు చాలా అందంగా కనపడుతుంది. మా మిర్చి బ్లాక్ అండ్ రెడ్, తర్వాత వచ్చి బ్లాక్ అండ్ వైట్, మూడు కలర్లు కనపడుతుంది కదా. అబ్బా సూపర్ సూపర్ మిర్చి. షో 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 షో. దీని ముఖం చూస్తానట్లు గుడ్లు ఉరిమి చూస్తుంది, కానీ దీని మనసు మాత్రం చాలా వెన్నపూసలాగా కరిగిపోతుంది. ఇక ఈ పువ్వులన్నీ తీసుకొని ఇంటికి ఎత్తుకొని పోయి మందారం పువ్వులు కలబంద అంతా తీసుకొని కొన్ని ఆకులు కూడా వేసుకొని మిక్సీలో గ్రైండర్ పట్టేసుకొని గర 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 గరమంటూ మిక్సీ గిన్నె అరిగిపోయేలా కరిగిపోయేలా తిప్పేసాను అనుకోండి నున్నగా. ఇలా మీ ఇండ్లలో కూడా మీరు చేసుకోండి. ఇలా మిక్సీలో వేయడానికి కూడా ఒక కారణం ఉంది. ఇది ఎందుకు ఇంత పని పెట్టుకున్నానా అంటే దీనికి ఒక కారణం ఉందన్నమాట. నాకు విపరీతమైన తలనొప్పి ఉందమ్మా, అది వన్ సైడ్ తలనొప్పి అన్నమాట. అబ్బా, ఆ తలనొప్పికి మా ఆయన డబ్బులంతా అయిపోతుందని ఓ పక్కన ఆయన టెన్షన్ అయింది. చూడండి, ఆయనే తలకాయకి బాగా మిక్సీ పట్టేసి అన్నీ చేసేసి నా తలకి ఇలా చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే డబ్బులు ఆయనవే కదా ఖర్చు అయ్యేది, కాబట్టి వైద్యమన్నా చేస్తే డబ్బులు మిగులుతాయి. అందుకని మనకు రెండు ఉపయోగాలు ఉంటాయి కాబట్టి ఇలా చూడండి. ఆల్రెడీ నాకు సగం అన్నీ తెల్ల వెంట్రుకలే వచ్చినాయి. వీటికి బ్లాక్ కలర్ వేస్తామంటే మా ఆయన అస్సలు ఒప్పుకోడు. ఎందుకంటే ఆల్రెడీ నీకు ముందే తలనొప్పి ఉంది, ఇంకా పెట్టుకోవద్దు అంటాడు. అందుకే ఈరోజు ఆయనకున్న సొంత పనులన్నీ మానేసుకొని ఇక నా తలపైన నాపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టినాడు అన్నమాట. ఏంటంటే ఈ మందారమాకులు ఈ కలవంద రుబ్బి ఇలా తలకాయకు పట్టించిన దానివల్ల అప్పటికప్పుడే తల నొప్పి అనేది తగ్గిపోతుంది. నాకు ఇంక ఇప్పుడే ఒక రెండు మూడు నెలల వరకు రాదన్నమాట. అలా నేను వారానికి రెండు సార్లన్నా పట్టించుకుంటూ ఉంటాను నేను. ఇంక ఇప్పుడు మా ఆయన నేను పట్టిస్తా చూడు, ఎప్పుడన్నా కానీ ఇలాగే పట్టించుకొని పాపమైన పనులన్నీ వదిలిపెట్టేసుకొని నా కోసము ఎంతో శ్రమించి ఇలా తన సమయాన్ని గుడక వృధా చేసుకొని నా కోసం ప్రత్యేకించి ఇలా పని కట్టుకొని నన్ను దగ్గర కూర్చోయించుకొని తలకంతా పట్టిస్తున్నాడు అన్నమాటమ్మా.
తలకు చల్లగాను ఉంటుంది, అదేవిధంగా జుట్టు కూడా రాలిపోకుండా ఉంటుంది. ఇక మనము వేరే వేరే షాంపూలు, మెడిసిన్లు అవి వాడింటాం కదా, కొంతవరకు ఊరటనిస్తుంది. కొన్ని రోజులు ఇలా చేసామనుకోండి జుట్టు అస్సలు రాదు. మీరు ట్రై చేసి చూ చూడండి మా, మీరు మీకే తెలుస్తుందన్నమాట. నేను ఆల్రెడీ నేను ప్రయోగం చేసే చెప్తున్నాను అన్నమాట. నేను ఇప్పటికీ నాలుగైదు సంవత్సరాల నుండి నేను ఇలాగే చేస్తున్నాను అన్నమాట. ఆ తలనొప్పి తగ్గిపోతుంది. తర్వాత వచ్చి ఎప్పుడో ఒకరోజు ఎండకు పోయినప్పుడు మాత్రమే వస్తుంది, మిగతా టైంలో అయితే రాదు. చూడండి, ఇలా నేను రౌండ్గా తలకంతా పట్టించేసుకున్నాను అనమాట. ఎందుకంటే నేను ఎండకు పోయి వచ్చిన తర్వాత విపరీతమైన తలనొప్పి వచ్చేసింది. ఇంకా మా ఆయనకు చాలా బాధ వేసింది, ఇంకేమవుతుందో ఏమో మా భార్య అని చెప్పేసి ఆయన పని కట్టుకొని తన పనులన్నీ బ్రేకప్ చేసుకొని నా కోసం చేస్తున్నాడు. చూడండి, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. తర్వాత వచ్చి ఇంటికి ఇల్లాలే దైవం అంటారు, ఇల్లాలే దీపం అంటారు, రకరకాలు అంటారులేండి. ఎందుకంటే వాళ్ళకు పని మనుషులు వచ్చినారనుకో డబ్బులు ఇవ్వాల, మనమైతే ఫ్రీ సర్వీస్ కాబట్టి అందుకే గవర్నమెంట్ కూడా మనకి ఫ్రీగా బస్సు ఇచ్చిండేది. గవర్నమెంట్కు వందనం వందనం వందనం. ఏది ఏమైతేనేంలేమ్మా, నేనైతే తలకు తా బాగా ఇలా పట్టించుకుంటున్నాను, చల్లగా ఉంది ఒక పక్కన. ఇక కుదిరితే మీకు నెలకు ఒకసారన్నా పట్టించుకోండి. ఇంకా బాగా దొరికింది అనుకోండి వారానికి రెండు సార్లు మూడు సార్లు కూడా పట్టించుకోండి. ఇక నైట్ పట్టించుకొని ఒక రెండు మూడు గంటలు అయినాక స్నానం చేస్తే కూడా మంచిదే. తర్వాత వచ్చి సండే వేళలు ఉంటాయి కదా, మీకు సమయం కుదిరినప్పుడు అలాగే ఒక ఐదు ఆరు గంటల పాటు పెట్టుకునే కూడా మంచిదే. ఎట్లా పెట్టుకున్నా దీనివల్ల మనకు ఎఫెక్ట్ అనేది తలకు రానే రాదన్నమాట. ఎంతసేపు ఉన్నా కూడా మంచిదే. ఫస్ట్ ఫస్ట్లో నాకు కూడా తెలియదు, ఎందుకంటే నేను మాత్రలు అవి ఇవి వాడేదాన్ని. ఇక నా వల్ల కాలేదని చెప్పేసి వేరే వాళ్ళ ఇంటికాడ కలవంద మొక్క నాటింటే ట్రై చేద్దామని తెచ్చి ట్రై చేసుకున్నా, ఇంక అంతే. అప్పుడు వెంటనే తగ్గిపోయింది. ఇంకా మా ఆయన కలబంద తోట పెంచేసినాడు ఆ పక్కన, మీకు ఎప్పుడన్నా చూపిస్తాలే. ఇంకా చూడు మా పాప అయితే వీడియో తీసింది తీసింది నా చిన్న కూతురు. ఎందుకంటే మా డాడీ ఎప్పుడు ఇంత టైం తీసుకోవట్లేదు, మా అమ్మ తలపైన మా అమ్మ మీద చాలా దృష్టి పెట్టినాడు మా నాన్నని. ఆ పాప చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎందుకంటే మా ఆయనకు డ్యూటీలు అట్లుంటాయి పాపం, ఇంటికాడ ఉండే కాదు. అందుకోసమని పనికి పోతూ ఉంటాడు, పని చేస్తూ ఉంటాడు కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలోనే ఉండాలి కాబట్టి ఆయనకు టైం ఉండదు. కాబట్టి మా పిల్లలు కూడా చాలా ఆనందం అనేది అనిపిస్తుంది, మా అమ్మ కోసం ఎంత కష్టపడుతున్నాడు మా డాడీ అని. ఇంక మా డాడీని అమ్మ ఇంక వాళ్ళ కామెంట్ల మీద కామెంట్లు వేసుకొని నవ్వుకుంటున్నారులే. ఇంకా నేను కొంచెం కొంచెము ఆ కలబంద కూడా కల తల మీద పెట్టుకుంటున్నాను అనమాట. ఈ తలనొప్పి ఎందుకు వస్తుందో ఏమో నాకు తెలియదమ్మా. తర్వాత వచ్చేసి ఇది ఈ తలనొప్పి వచ్చేసి నాకు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అవతల నుండి వచ్చింది.
దీన్ని ఎలా పోగొట్టుకోవాలో తెలియదు. డాక్టర్స్ అడిగితే ఏమంటారంటే మెడిసిన్ వాడాలమ్మా అంటారు. మెడిసిన్ వాడుతూనే ఉన్నాను, కానీ ఆ గ్లాసెస్ పెట్టుకోండి అంటున్నారు. నేనైతే ఇంకా అంతవరకు పోలేదు. ఇట్లా వైద్యాలు చేసుకుంటూనే ఉన్నా నేను. అప్పటికి తగ్గిపోతుంది. కానీ నీడపాటనుంటే ఏం కాదు. ఎండకు పోయినాను అనుకో, కొంచెం వేడి తగిలింది అనుకో నా తల, ఇంకా మూడు నాలుగు రోజులైనా జువ్వ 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 పీకుతూనే ఉంటుంది. చూడండి, మిగిలింది కొంచెం కలబంద ఉంటే మా ఆయనకు పాదాలకు పట్టిస్తాను నేను అనమాట. చూడండి, గోర్లకు కానీ పాదాలకు కానీ ఇలా పట్టిస్తూ ఉంటే చల్లగా ఉంటుంది తెలుసా. అరికాళ్ళు మంటలు అవుతూ ఉంటాయి అనుకోండి, అప్పుడు ఆ కలబంద గుజ్జు అంతా అలా కోసుకొని కాళ్ళకు గీని పట్టించుకున్నాం అనుకోండి, వెంటనే ఆ మంటలు అనేది తగ్గిపోతాయి అన్నమాట. ట్రై చేసి చూడండి మా. ఏం మనకేం పెద్ద ఖర్చు ఏం కాదు, అన్నీ మన ఇంటికాడ దొరికేటివే, డబ్బు ఖర్చు పెట్టేది కాదు. సమయం ఒకటి ఉండాలి, అదొకటే ఖర్చు మనకి. అంతేగాని ఓపిక కూడా ఉండాలా ఉండాలన్నమాట. ఎందుకంటే మన ఆరోగ్యం బాగుండాలంటే మనకు ఓపిక కావాలి కదా. పనులన్నీ బ్రేకప్ చేసుకొని మన ఆరోగ్యం బాగుపరుచుకోవాలన్నమాట. అప్పుడే కదా మనకు బాగుండేది. అప్పుడు అక్కడంతా అలా పట్టించినాం అనుకో, దోమలు కూడా వాలవు. సాయంకాలం పూట తిక్కున్నాం అనుకోండి, దోమలు కుట్టవు, ఆ స్మెల్ కూడా రావన్నమాట. ఎక్కడన్నా కుట్టింటే అవి.